అభివృద్ధి, సంక్షేమం ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి ఇవ్వాలి. వాటర్ సమృద్ధిగా ఉంటే ఇండస్ట్రీస్ వస్తాయనేటువంటి ఉద్దేశంతో దానికి నిధులు కేటాయించడం. ఈరోజు కేంద్రం నుంచి వచ్చేటువంటి అనేక ప్రాజెక్టులకి ప్రధానమంత్రి గారు వచ్చిన 2 ప్రోగ్రాంలో ఒక ప్రోగ్రాం శంకుస్థాపనలు చేశారు. రైల్వే జోన్ కూడా నిర్మాణాలు మొదలయ్యాయి. రైల్వే జీఎంను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వారి కార్యకలాపాలు విశాఖ నుంచే ప్రారంభమయ్యాయి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుంది, ఇంకా స్టీల్ ప్లాంట్ ఒక పూర్తిగా ఇది ఒక సెంటిమెంటు, ఉద్యోగస్తులు కానీ ఇక్కడ ఉండేటువంటి ప్రాంతీయులు అందరూ కూడా ఇది కాపాడుకోవాలి, ప్రైవేట్ పరం కాకూడదు. అనేక మంది ఉద్యమాలు చేసి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి మాటలు ఇది ఒక సెంటిమెంట్కి సంబంధించింది, ఇండస్ట్రీకి కాదు. దేశవ్యాప్తంగా ఉండేటువంటి మీ నిర్ణయాలు ఏవైనా, పాలసీస్ ఏవైనా ఇక్కడ విశాఖకు వచ్చేటప్పటికి స్టీల్ అనేటువంటిది మా అందరికీ అది సెంటిమెంట్ అని చెప్పి మరలా కేంద్రాన్ని ఒప్పించి సుమారు 11,400 కోట్ల రివైవల్ మళ్ళీ ప్యాకేజీ. వీటన్నిటికీ చూస్తూ ఉంటే ఈ ప్రాంతంలో కానీ ఇక్కడ ఉండేటువంటి అభివృద్ధిలో కానీ అటు కేంద్ర సహకారాన్ని కూడా ఎప్పటికప్పుడు తీసుకోవడంతో పాటు రాజకీయ ప్రాధాన్యతలు, ఉత్తరాంధ్ర అంటే ఒక వెనుకబాటుతనం, ఒక పేదరికం ఉండేటువంటి ప్రాంతం. ఇక్కడ రాజకీయ ప్రాధాన్యతలు ఒకవైపు ఇస్తూనే అశోక్ గారి నియామకం దానికి నిదర్శనంగా నిలుస్తూనే ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా అభివృద్ధి సంక్షేమానికి కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప్రయారిటీ ఇవ్వటం అనేటువంటిది జరుగుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇదే స్ఫూర్తి, ఇదే రాబోయే కాలంలో కూడా ఈ ఒక ఏడాది పాలనలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, 10 లక్షల కోట్ల అప్పున్నా, ఈ అప్పుని దానికి ఉండేటువంటి వడ్డీలు మన మీద పడుతున్నా, మరలా సంపద ఏ రకంగా సృష్టించాలి, పరిపాలన ఏ రకంగా గాడిలో పెట్టాలి, ఏ అంశాలకి ప్రయారిటీస్ ఉంటాయి, ప్రజలందరినీ సంతృప్తిగా ఉంచాలనేటువంటి ఉద్దేశంతో కొత్తగా మీ అందరికీ తెలుసు P4 మోడల్ని కూడా P4 model తీసుకుని వచ్చి ఆ అడాప్షన్స్లో పేదరికం ఉండేటువంటి బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేయడమే కాకుండా మార్గదర్శులను కూడా ఐడెంటిఫై చేయమన్నారు. ఇప్పుడు మేము బంగారు కుటుంబాలను ఆల్రెడీ ఐడెంటిఫై చేశాం. త్వరలోనే మార్గదర్శులు కూడా నియామకం తర్వాత ఇటు ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో పేదరికాన్ని కొంతైనా తగ్గించాలి, దాన్ని పూర్తిగా మన రాష్ట్రం దాంట్లో ముందంజలో ఉండాలనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి కార్యక్రమాలు కూడా త్వరలో ఊపందుకుంటే ఇప్పటికే విధి విధానాలు కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ అన్నిటికీ అల్టిమేట్గా మన అందరి ఆలోచన, ఒకప్పుడు 1వ తారీఖు అంటే జీతాలు వచ్చేవి కాదు, ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితుల నుంచి ఈరోజు పెన్షనర్ కానీ ఉద్యోగస్తులు కానీ ఎక్కడా ఇబ్బందులు లేకుండా ఈరోజు జీతాలు ఇవ్వగలుగుతున్నామంటే పాలన 1 ఇయర్లో ఎంతవరకు పట్టాలు ఎక్కించామనేటువంటిది మనందరికీ కూడా స్పష్టం అవుతుంది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా అనేక రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు అన్ని రంగాల్లో. మనం కూడా విశాఖపట్నానికే ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేస్తున్నాం. ఏదైతే విద్యుత్ తీగలు ఉన్నాయో 11 kV, 33 kV టోటల్గా అండర్ గ్రౌండ్కి వెళ్ళబోతున్నాయి. బహుశా ఒక 6 నెలల్లో విశాఖపట్నం నగరంలో అయితే ఎక్కడా కూడా కరెంటు తీగలు ఉండవు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు మన ప్రాంతానికి కేటాయించడం, దీనికి హయ్యెస్ట్ ప్రయారిటీగా మన ప్రాంతం నిలవటం అనేటువంటిది మనందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి ఈ నియామకాల పట్ల కానీ ఈ అభివృద్ధి పట్ల కానీ మీ తరపున మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తాను.